Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ysr పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా ఒకటవ తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఆ సంగతి మనకు తెలిసిందే. వాలంటీర్ల ద్వారా అయితే ఈ pension పంపిణీలని చేస్తున్నారు. అయితే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఈ పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా అని ఒక డౌట్ అయితే ఉండేది. కానీ ఏపీ కో కోడ్ అయితే వచ్చిన తర్వాత కూడా మనకు ఈసీ వాళ్ళైతే చెప్పడం జరిగింది, పెన్షన్ల పంపిణీ యథావిధిగా జరుగుతుంది, కాకపోతే వాలంటీర్ల చేత పంపిణీ చేయము అని చెప్పారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో మనకు ఏప్రిల్ మూడవ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభించడం జరిగింది. అయితే మనకు రాబోతున్న మే నెలలో అయితే మే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ పెం ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. ఎక్కడైతే సచివాలయంలో జరుగుతుంది. సో మనకు చూసుకున్నట్లయితే కనుక సచివాలయంలో ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు వృద్ధులకు, మిగతా వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సచివాలయంలో ఇస్తారు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఇంటికి వెళ్ళి పెన్షన్లు అనేది సచివాలయ సిబ్బంది అందిస్తారు అని కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం రెండో శుభవార్త చూసుకున్నట్లయితే కనుక ఎవరికైతే అంటే ముసలివాళ్ళు కావచ్చు, అంటే అవ్వాతాతలు కావచ్చు, ఎవరైనా కాయ కష్టం చేసేవాళ్ళు కావచ్చు, బయోమెట్రిక్ ఎవరికైతే పడకుండా ఉంటుందో అలాంటి వారందరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీకు బయోమెట్రిక్ అనేది పడకపోయినా ఫేస్ అథెంటికేషన్ అంటే మీకు మీ యొక్క ఫోటో తీసుకొని ఫేస్ స్కాన్ ద్వారా మీకు pension డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఆల్రెడీ మనకు అమలవుతుంది, కానీ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే మూడో శుభవార్త చూసుకున్నట్లయితే మనం ఒక ప్రాంతంలో ఉండి పనుల నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళి నివసిస్తూ ఉంటాం కదా, అలాంటి వారికి ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి వీలుగా, అంటే మనం ఏ ప్రదేశంలో పనిచేస్తూ నివసిస్తూ ఉన్నామో ఆ ప్రదేశానికి మనం ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకునే అవకాశాన్ని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు కల్పించారు. అలాగే నాలుగో శుభవార్త కనుక చూసుకుంటే కనుక మనకు ఎవరికైతే పెన్షన్లు ఇస్తున్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల pension పెంచబోతున్నట్లు మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి, కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో చూద్దాం పెన్షన్లు అనేది పెంచుతారా లేదా అనేది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.